సుల్తానాబాద్ మున్సిపాలిటీలో ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కలిసి ప్రతి వ్యాపార కాంప్లెక్స్లో సుల్తానాబాద్ మున్సిపాలిటీలో ప్రతి షటర్ను, ప్రతి ఓటర్ను ఈరోజు గడ్డం వంశీ గారి చేతి గుర్తుకు ఓటేయాలని అందరినీ కూడా అభ్యర్థించడం జరిగింది. మరి పెద్దపల్లి నియోజకవర్గంలో విద్యానగర్ ఆధ్వర్యంలో గడ్డం వంశీ గారికి దాదాపు లక్ష మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో మరి మన ప్రియతమ నేత మన దుద్దిల్ల శ్రీధర్ బాబు మంత్రి వారి యొక్క ఆధ్వర్యంలో ఏడు నియోజకవర్గాల్లో మరి అఖండమైనటువంటి మెజార్టీ సాధించి దాదాపుగా గడ్డం వంశీ గారికి మరి మూడు లక్షలు మెజార్టీ రాబోతుంది. అది ఏడుగురు శాసనసభ్యులు మరి అందరూ కూడా పట్టుదలతోని మరి గడ్డం వంశీ గెలుపుకు కృషి చేస్తున్నారు. అదేవిధంగా మరి పెద్దపల్లి జిల్లా లోపల మరి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో మరి పెద్దపల్లి నియోజకవర్గంలో విద్యానగర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గెలవడానికి మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అహర్నిశలు కష్టపడడం జరుగుతుంది.